ఒక ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ నాకు మీ దగ్గర తప్ప వేరే సోర్స్ ఉండదు. అదే హైదరాబాద్ అయితే మల్టిపుల్ చాయిసెస్ ఉంటాయి. అలాగే మీకు కూడా నేను కాకపోతే ఇంకొకడు అనే ఒక సోర్స్ ఉంటుంది కంపెనీ యాజమాన్యానికి కూడా. ఇప్పుడు అమరావతి లాంటి చోట్ల ఒక ఏ యూనివర్సిటీనో లేదంటే క్వాంటమ్ వ్యాలీ, క్వాంటమ్ కంప్యూటర్స్ ఇలాంటివి తీసుకురావడం వల్ల ఒక హైదరాబాద్ను చూసిన లుక్ అమరావతి మీద వస్తుందా? వస్తే ఎన్నాళ్ళకి వస్తుంది? అసలు రాదా?
అంటే అసలు దాంతో దీన్ని కంపేర్ చెయ్యొద్దండి.
చేయొద్దా?
హైదరాబాద్తో కంపేర్ చేయొద్దు.
మరి ఇంకె ఇంకెప్పుడు ఇక్కడ పెరుగుతుంది? ఇంకెప్పుడు జనం పెరుగుతారు?
దీన్ని అసలు కౌంట్ వెయ్యొద్దు కూడా. మీరు బేసిక్గా మీరు మీ మారుమూల ప్రాంతంలో కాలేజీలో చదివారు, అక్కడే ఉండిపోవట్లేదు కదా మీరు, ట్రైన్ అయ్యారు అక్కడ అంతే.
ఉమ్, అవును.
ఇది ఒక ట్రైనింగ్ సెంటర్.
ఉమ్, ఉమ్.
ఇంకోటి చంద్రబాబు గారి వర్కింగ్ స్టైల్ ఆఫ్ ఫంక్షన్ కూడా హైదరాబాద్ ఆయన గొప్ప చెప్పుకుంటాడు.
అంటే ఉమ్, ఉమ్.
ఆయన అది సక్సెస్ అయ్యే టైంకి ఆయన అక్కడ లేడు పదవిలో.
అంటే వరల్డ్ క్లాస్ క్యాపిటల్ అమరావతి అని అనాలి అంటే ఉపాధి దొరకాలా వద్దా?
అది వాళ్ళకి వాళ్ళకి సంబంధించినటువంటి ప్రచార ఆర్భాటం నేను దాంట్లోకి పోను, ఎందుకంటే దానివల్ల ఉపయోగం కూడా లేదు.
ఎక్కడి నుంచైనా వస్తే. ఉమ్,
అది గాల్లో మాటలతో రాదు.
ఉమ్,
అలా రావాలి అంటే ఇండస్ట్రియల్ గ్రోత్ ఉండాల. ఇండస్ట్రీ అంటే ఉట్టి ఒక్క సాఫ్ట్వేర్ కంపెనీలు పెడితే కూడా కాదు, అన్ని రకాలు.
ఆ, ఉమ్, ఉమ్,
ఇప్పుడు హైదరాబాద్లో సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చింది ఎందుకంటే ఆల్రెడీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీస్ అక్కడ ఉన్నాయి కాబట్టి, ప్లస్ మహానగరం కాబట్టి.
అవును. ఉమ్,
ఇది ఇప్పటికిప్పుడు మహానగరం అవుతుందని కాదు. ఇప్పుడు ఇంకోటి, చంద్రబాబు గారు నేను ఉపాధి కల్పించాను, అమెరికాలో ఉపాధికి ఈయన కల్పించేది ఏంది?
ఉమ్, ఉమ్,
ప్రైవేట్ కాలేజీలోడు చెప్పిందని నువ్వు చెప్పేది ఏంది?
ఉమ్,
కాలేజీలోడి పర్మిషన్ ఇచ్చావంటే అంతకుముందు చంద్ర ఏది కాంగ్రెస్ పర్మిషన్లు ఇచ్చింది.
ఉమ్.
కాబట్టి అది.